ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. అమరావతి, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో IT పార్కుల ఏర్పాటుకు అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆధ్యాత్మిక పర్యాటకాన్ని ప్రోత్సహించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. పీఎం సూర్యఘర్ పథకానికి సంబంధించిన పనులు వేగవంతం చేయాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. అమరావతి, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో IT పార్కుల ఏర్పాటుకు అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. సింగపూర్ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి పలు బహుళజాతి సంస్థల ప్రతినిధులతో ఈరోజు వేరువేరుగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, పారిశ్రామిక వాడలు, డేటా కేంద్రాలు, పర్యావరణ హిత భవనాలు, డిజిటల్ టౌన్షిప్స్ వంటి అంశాలపై ముఖ్యమంత్రి వారితో చర్చించారు. పరిశ్రమలు, మౌలిక వసతులు, గ్రీన్ ఎనర్జీ, నగరాభివృద్ధి వంటి రంగాల్లో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ అనుకూలమని చెప్పారు. పూర్తిస్థాయి మౌలిక సదుపాయాలతో సంస్థలు కార్యకలాపాలు సాగించేందుకు సిద్ధంగా ఉండేలా ప్లగ్ అండ్ ప్లే సదుపాయాలతో కూడిన వర్క్ స్టేషన్ల ఏర్పాటుకు అవకాశం ఉందని చంద్రబాబు నాయుడు వివరించారు. ఆధ్యాత్మిక పర్యాటకాన్ని ప్రోత్సహించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరుని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుపతిలోని పర్యాటక ప్రాంతాలను కలుపుతూ టూరిస్టు సర్క్యూట్ను అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికలు రూపొందించామని తెలిపారు. విశాఖపట్నం, Vijayawada లో నిర్వహించిన తరహాలో తిరుపతిలోనూ టూరిజం కాన్క్లేవ్ నిర్వహిస్తామని మంత్రి తెలుపుతూ,
ఒక పక్కన తిరుపతి పుణ్యక్షేత్రం, మరో పక్కన ఈ శ్రీకాళహస్తి, కాణిపాకం, శ్రీశైలం ఇవన్నీ కలుపుతూ ఒక హబ్ గా తయారు చేసి పిలిగ్రిమ్ టూరిజం ఏదైతే మనం అనుకుంటున్నామో దానికి ఒక ప్రత్యేకమైన కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాలని, ఎకో టూరిజం తో పాటు అడ్వెంచర్ టూరిజం ఇలా అన్ని రకాల యాక్టివిటీస్ ని కలిపి త్వరలోనే ఒక కార్యాచరణతో ముందుకు వెళ్ళడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటను తెలియజేస్తూ, రాబోయే పది పదిహేను రోజుల్లో తిరుపతిలోనే మరొక కాన్క్లేవ్ ఏర్పాటు చేసుకుని ప్రైవేట్ పెట్టుబడిదారులను ఆహ్వానించి పర్యాటక ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైనటువంటి కార్యాచరణని రూపొందిస్తున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలోని వాల్మీకి సర్కిల్లో బస్టాప్ నిర్మాణ పనులకు మంత్రి ఈరోజు భూమి పూజ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యాభై లక్షల రూపాయల నిధులతో బస్టాప్ నిర్మాణ పనులు చేపట్టామన్నారు. త్వరితగతిన నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని మంత్రి తెలిపారు.
రాష్ట్రంలో ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనకు సంబంధించి చేపట్టిన పనులు వేగవంతం చేయాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో విద్యుత్ శాఖ అధికారులతో ఆయన ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సౌర ఫలకాల ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రాయితీల అమలుపై బ్యాంకులతో సమావేశం ఏర్పాటు చేయాలన్నారు. అలాగే విద్యుత్ పంపిణీ సంస్థల పునర్వ్యవస్థీకరణ పథకం ఆర్డీఎస్ఎస్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని మంత్రి తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలోని పలాస కాశీబుగ్గ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని వచ్చే ఏడాది మార్చిలోపు పూర్తి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కాశీబుగ్గ పైవంతెన పనులను ఆయన నిన్న పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ వంతెన నిర్మాణం వల్ల భూములు కోల్పోయిన వారికి నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పారు. భూములు కోల్పోతున్న రైతులతో వచ్చే నెల సమావేశం ఏర్పాటు చేస్తామని మంత్రి తెలియజేస్తూ,
పలాస కాశీబుగ్గ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఈ ప్రాజెక్ట్ మనకి ముందుకెళ్ళడానికి అవకాశం, వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇచ్చి వీలైనంత తొందరగా దీన్ని పూర్తి చేస్తామని తెలియదు. అందులో వెనుకబడినటువంటి పలాస ప్రాంతం కూడా అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో పలాసలో ఎయిర్పోర్ట్ పెట్టాలని చెప్పి నిర్ణయం చేశాం. శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ఎయిర్పోర్ట్ కుప్పం ఎయిర్పోర్ట్ కి టిడ్కో నుంచి నిధులు తెచ్చి ఇక్కడ సర్వే చేసి ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్నదానికంటే మీకు మెరుగైనటువంటి విధానం ఆలోచిస్తున్నాం.
అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. మానవులను, ముఖ్యంగా మహిళలు, చిన్నారులను అక్రమంగా తరలించి వారిని అసాంఘిక కార్యక్రమాలకు వినియోగించడాన్ని నిరోధించేందుకు, అటువంటి చర్యలకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కలిగించేందుకు ఐక్యరాజ్యసమితి రెండు వేల పదమూడు నుంచి ప్రతి సంవత్సరం జూలై ముప్పైవ తేదీన అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినాన్ని నిర్వహిస్తోంది. మానవ అక్రమ రవాణా నుండి కాపాడబడిన బాధితులను వివక్షకు గురిచేయకుండా బాధితుల సమస్యలను, అనుభవాలను ఆకలింపు చేసుకోవడం ద్వారా మానవ అక్రమ రవాణా అరికట్టే లక్ష్యంతో ఈ రోజుని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అర్హులైన రైతులందరికీ ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈ అంశంపై ఆయన సంబంధిత శాఖల అధికారులతో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానంద్ మాట్లాడుతూ రైతులకు ఆర్థిక చేయూతను అందించే లక్ష్యంతో ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయల సహాయం అందించడం జరుగుతోందని తెలిపారు. ఈ పథకానికి సంబంధించిన ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని అన్నారు. సమీపంలోని రైతు సేవా కేంద్రాల్లో ఈ కేవైసీ మ్యాపింగ్ ప్రక్రియను పూర్తి చేయించుకోవాలని రైతులకు సూచించారు. భారత్ బ్రిటన్ల మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏ ద్వారా బ్రిటన్కు ఎగుమతుల విధానం మరింత సులభతరమైందని ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పి భాస్కర్రావు తెలిపారు. Vijayawada లో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ఒప్పందంతో రాష్ట్ర వ్యవసాయ రంగానికి లబ్ధి చేకూరడంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరోక్షంగా బలోపేతం కానుందన్నారు. బ్రిటన్కు భారత్ ఎగుమతులు వృద్ధి చెందుతాయని ఆయన తెలుపుతూ.
మన రాష్ట్రం కనుక తీసుకుంటే ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, ఆక్వా కానీ, టెక్స్టైల్స్ కానీ, లెదర్ కానీ, ఫార్మా కానీ, అగ్రో కమోడిటీస్కి సంబంధించిన ఈ మ్యానుఫ్యాక్చరింగ్లో ఫౌండరీస్, వీటన్నీ కూడా there is a huge potentiality to export to U K. మన స్కిల్స్ చాలా వరకు యూకే మార్కెట్కి యాక్సెస్ చేయడానికి బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. అక్కడ ఉన్న కంపెనీస్ మూడు సంవత్సరాల పాటు సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ మీరు ఇవ్వాల్సిన పని లేదన్నారు. ఎక్కువగా మన మ్యాన్ పవర్ని తీసుకెళ్ళటానికి అవకాశం ఉంది. ఇది చాలా చాలా మంచి పరిణామం.
శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో ప్రాజెక్టు ఎనిమిది గేట్లను పది అడుగుల మేర ఎత్తి రెండు లక్షల పదహారు వేల ఐదు వందల ఇరవై క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లో రెండు లక్షల అరవై ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్యూసెక్కులుగా ఉందని తెలిపారు. శ్రీశైలం జలాశయం నీటి మట్టం ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులుగా ఉందని, నీటి నిల్వల సామర్థ్యం రెండు వందల మూడు టీఎంసీలుగా నమోదైందని చెప్పారు. శ్రీశైలం కుడి, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి పూర్తిస్థాయిలో కొనసాగుతోందని తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పడమటి దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలతో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ నూట ఎనభై పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వేల ఐదు వందల పద్దెనిమిది వద్ద ట్రేడ్ అవుతూ ఉండగా నిఫ్టీ నలభై ఎనిమిది పాయింట్లు లాభంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వద్ద ట్రేడ్ అవుతోంది. రాయలసీమలో సాగునీటి వనరులు పెంచడంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ అన్నారు. జిల్లాల పర్యటనలో భాగంగా రాయలసీమలో పర్యటిస్తున్న ఆయన అనంతపురం చేరుకున్నారు. ఈ సందర్భంగా ఈరోజు నిర్వహించిన ఛాయ్ పే చర్చ కార్యక్రమంలో పలు అంశాలపై ప్రజలతో చర్చించారు. అనంతరం మాధవ్ మాట్లాడుతూ రాయలసీమ ప్రాంత అభివృద్ధి కోసం బీజేపీ కృషి చేస్తుందన్నారు. తిరుపతి, అనంతపురం వంటి ప్రాంతాల్లో స్థానికంగా ఉపాధి అవకాశాలను కల్పించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరావతి, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో IT పార్కుల ఏర్పాటుకు అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆధ్యాత్మిక పర్యాటకాన్ని ప్రోత్సహించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. పీఎం సూర్యఘర్ పథకానికి సంబంధించిన పనులు వేగవంతం చేయాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.